ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎన్నికల్లో బావ ఓటమే లక్ష్యంగా బామ్మర్ది రంగంలోకి దిగుతున్నారా? బ్రదర్ అనిల్ కుమార్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ప్రయత్నంలో కొన్ని వ్యూహాలను రచిస్తే ఆ రకంగా పావులు కదుపుతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమే లక్ష్యంగా బ్రదర్ అనిల్ కుమార్ పావులు కదుపుతున్నారా? దానికోసం సరికొత్త వ్యూహాలను రచిస్తున్నారా? తెర వెనక తీసుకొస్తున్నారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇది ఈ విషయంలో మాత్రం కొంత మనం కొంచెం లోతుగా ఆలోచించాలి. ఇప్పుడు అన్నా చెల్లెలు షర్మిల, జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ లేదు అనేది వాళ్ళకి బాగా క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. వాళ్ళకి ఏమాత్రం గ్యాప్ లేదు, వాళ్ళు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి లేదా వాళ్ళ రాజకీయ ప్రస్థానాన్ని కాపాడుకోవడానికి, వ్యాపారాలు కాపాడుకోవడానికి వ్యూహాత్మకంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఎత్తుగడలు కూడా ఆ విధంగా ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తున్నారు ఇప్పుడు కూడా. అయితే బ్రదర్ అనిల్ విషయంలో మాత్రం కొంత డిఫరెంట్గా మనం ఆలోచించాల్సి ఉంటుంది, డిఫరెంట్గా చర్చ కూడా జరుగుతుంది. కారణం ఏంటంటే బ్రదర్ అనిల్ జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన మీద మూడేళ్ల క్రితమే ఆయన వ్యతిరేక బావుట ఎగరవేశారు. వ్యతిరేక బావుట ఎగరవేసి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె ఎలా దింపాలి అనే దాని మీద ఆయన దాదాపుగా తరచూ నెలకో రెండు నెలలకో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ ఆయన సన్నిహితులు శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలిసి మాట్లాడటం కూడా జరిగింది. ఉదాహరణ చెప్పాలంటే ఉండవల్లి అరుణ్ కుమార్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఫ్యామిలీకి దగ్గర ఉండేటువంటి లీడరు, ఆయనతో కూడా కలిసి మాట్లాడారు టూ ఇయర్స్ బ్యాకే. మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో మేము కొత్త పార్టీ పెట్టి ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా పరిపాలన చేస్తాడు అనుకోలేదు, మేము అనుకున్నది ఒకటి అతను చేస్తున్నది ఒకటి, కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మళ్ళా గద్దె దింపాలి, గద్దె దింపాలంటే ఏం చేయాలి అనే దాని మీద ఆయన అప్పటి నుంచి కసరత్తు చేస్తున్నాడు.
ఓకే
దాంట్లో భాగంగా ఉండవల్లి అరుణ్ కుమార్ని కలిసి మత ప్రబోధకుడిగా ఉన్నటువంటి బ్రదర్ అనిల్ రాజకీయాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశాడు ఉండవల్లి అరుణ్ కుమార్ ద్వారా.
ఓకే
సో ఉండవల్లి అరుణ్ కుమార్ ఆ సందర్భంగా కొన్ని పుస్తకాలు కూడా ఇచ్చి కొంత గైడెన్స్ కూడా ఇచ్చారని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి న్యూస్.
మరి Undavalli Arun Kumar జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్.
Undavalli అరుణ్ కుమార్ ప్రస్తుతం అయితే మేము దూరంగా ఉన్నాం అసలు రాజకీయాలకి అని చెప్పి చెబుతున్నాడు. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి ఫేడ్ అవుట్, పాలిటిక్స్లో దూరంగా ఉంటున్నాడు. అప్పుడప్పుడు Chandrababu నాయుడు వ్యతిరేకి కాబట్టి బేసికల్గా ఆయన జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలుకుతూ ఉంటారు. సరే, ఆ ఎపిసోడ్ సపరేట్.
ఓకే
అయితే ఇప్పుడు బ్రదర్ అనిల్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలవడానికి రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధమైనటువంటి ప్రయత్నం చేశారో, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి బ్రదర్ అనిల్ ఇప్పుడు అదే తరహాలో కసరత్తు చేయడానికి, అదే తరహాలో ప్రయత్నం చేయడానికి రెడీ అయ్యారు. దాంట్లో భాగంగానే రెండేళ్ల క్రితమే ఆయన గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి చర్చిల్లోకి చర్చి ఫాదర్లతోటి సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు. చర్చిల్లో ఫాదర్స్ ఉంటారు కదా, వాళ్ళతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా గద్దె దించాలి, ఇక్కడ పరిపాలన ఏ విధంగా జరుగుతుంది, యాక్చువల్గా అతను గెలిపించడానికి కారణాలు ఏంటి, ఆ రోజు ఆయన అనుకున్న దానికి భిన్నంగా ఏ విధంగా పరిపాలన చేస్తున్నాడు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అక్కడ ఉండేటువంటి చర్చి ఫాదర్లకి.
అంటే ఓకే, అంటే క్రిస్టియన్ మైనారిటీలను జగన్మోహన్ రెడ్డికి దూరం చేసే ప్రయత్నం బ్రదర్ అనిల్ కుమార్ చేస్తున్నారా?
టూ ఇయర్స్ బ్యాకే చేశాడు ఆయన, టూ ఇయర్స్ బ్యాకే చేశాడు, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాడు. అసలు అక్కడ వాళ్ళు అన్నా చెల్లెలకి గ్యాప్ లేదు, గ్యాప్ ఉందల్లా బావా బామర్దికి, బావా బామర్దికి గ్యాప్ ఉంది.
ఓకే,
ఆ బావా బామర్దులకు సంబంధించినటువంటి అనేక అంశాలు, డిస్ప్యూటెడ్ అంశాలు ఉన్నాయి. ఆ డిస్ప్యూట్ అంశాలు పరిష్కారం కాకపోవడంతో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని తగ్గించాలి. ఈ కేవలం ముఖ్యమంత్రి అయిన తర్వాత అతనికి ఈగో పెరిగింది, కుటుంబ సభ్యులను పట్టించుకోవట్లేదు, బామర్దిని పట్టించుకోవట్లేదు, చెల్లెలకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి భాగస్వామ్యం ఏదైతే ఉందో అది రావట్లేదు. దీని అందరికీ కారణం జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టడమే కదా. ఆ కట్టబెట్టిన దాంట్లో ప్రముఖంగా తాను వ్యవహరించాడు అని చెప్పి భావిస్తున్నాడు బ్రదర్ అనిల్. అందుకే ఏదైతే ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో చర్చిల్లో ఫాదర్స్ ద్వారా ఓట్లను షిఫ్ట్ చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డికి, ఇప్పుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ విధంగా షిఫ్ట్ చేయాలనే దాని మీద ఆయన కసరత్తు చేస్తున్నారు. కసరత్తు చేస్తూ ఆయన ఎట్టయినా సరే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి తన సత్తా చాటాలనేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. అప్పుడు ఏదైతే ఆపరేషన్ చేస్తున్నారో ఆ ఆపరేషన్ని ఇప్పుడు రివర్స్లో చేస్తున్నారు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అన్ని రివర్స్ ఆపరేషన్లో వెళ్తున్నారు కదా. సో అదే తరహాలో రివర్స్ ఆపరేషన్లో ఇప్పుడు అనిల్ కుమార్ కూడా, బ్రదర్ అనిల్ కుమార్ కూడా వెళ్తున్నారు. సో ఈ ఈ ఈ డిస్ప్యూట్ అనేది బావా బామర్దుల మధ్య వచ్చినటువంటి డిస్ప్యూట్. దాంట్లో అన్నాచెల్లెలు ఇద్దరి మధ్య సహజంగా భర్త ఎటు పోతే భార్య కూడా అదే వస్తారు. సో అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లోనే డైరెక్ట్గా ఎంట్రీ కావాలి వాస్తవంగా, కానీ బ్రదర్ రాజకీయాల్లో నేను డైరెక్ట్గా అన్నని ఢీకొట్టలేను అనేటువంటి ఉద్దేశంతో ఆమె తెలంగాణలో పార్టీని పెట్టుకున్నారనేది అప్పట్లో వినిపించింది. కానీ బ్రదర్ అనేది అప్పుడే ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని చెప్పి కసరత్తు చేశారు.
ఓకే,
చాలా ప్రాంతాల్లో ఆయన తిరిగి తిరిగారు, పర్యటించారు. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డికి ఆయువు పట్టులాగా ఓట్ బ్యాంక్ ఉందో, క్రిస్టియన్ ఓట్ బ్యాంక్, ఆ ప్రాంతాల్లోనే ఆయన ఎక్కువగా పర్యటించారు అప్పట్లో.
ఓకే,
పర్యటించి ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళి Congress లో ఇప్పుడు షర్మిల చేరడానికి కారణం కూడా బ్రదర్ అనిలే. బ్రదర్ అనిల్ వెళ్ళి సోనియా గాంధీ తోటి మాట్లాడి సోనియా గాంధీ తోటి అన్ని సంప్రదింపులు జరిపిన తర్వాత షర్మిల వెళ్ళి షర్మిల Congress పార్టీలో చేరడం జరిగింది. సో దీని అంతటికీ మొత్తం బ్రదర్ అనిల్ ప్రధానమైనటువంటి సూత్రధారి. బ్రదర్ అనిల్కి జగన్మోహన్ రెడ్డికి అయితే పట్టం లేదు అనేది వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళ సన్నిహితులు చెప్పేటువంటి మాట. అందుకే దీన్ని భావం భావమర్దుల మధ్య వారుగా మనం చూడాలి తప్పితే జగన్మోహన్ రెడ్డి అలాగే షర్మిల మధ్య వారుగా మనం చూడటానికి లేదు. ఈ నేపథ్యంలో విజయమ్మ విజయమ్మ అల్లుడిని కాదనుకోలేదు, కొడుకుని కాదనుకోలేదు.
Okay.
సో అందుకే ఆమె కూతురు పేరు చెప్పి కూతురు వైపు ఉంటున్నారు. నేను రా షర్మిలమ్మ కోసం నేను షిఫ్ట్ అయిపోయాను అని చెప్పి ఆంధ్రప్రదేశ్ నుంచి లోటస్ పాండ్కి వచ్చింది విజయమ్మ. సో ఇప్పుడు ఆ లోటస్ పాండ్ నుంచి మరి షర్మిల ఏపీలోకి ఎంటర్ అయ్యారు. మరి విజయమ్మ ఏపీలోకి ఎంటర్ అయ్యి ఇప్పుడు కొడుకు పాలనని, కొడుకు చేస్తున్నటువంటి ఈ పరిపాలన మీద తప్పుల్ని ప్రజలకు చెప్పేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ నిజంగా కనుక షర్మిల కనుక బయటకు వచ్చి షర్మిల బయటకు వచ్చి అన్నపాలనను వ్యతిరేకించి అసలు అన్న ఏమైతే చేశారో బాబాయ్ గొడ్డల దగ్గర నుంచి అన్ని రకాల అంశాలు కనుక బయటకు తీస్తే అప్పుడు నమ్మచ్చు. విజయమ్మ కూడా బయటకు వచ్చేసి కొడుకు పరిపాలన ఎక్కడి నుంచి ఆయన ఎంపీగా ఎలా పోటీ చేయగలిగాడు, అప్పుడు రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు కడప ఎంపీగా ఎందుకు ఏ సందర్భంలో ఆయన పోటీలోకి దిగాల్సి వచ్చింది, ఎందుకు పోటీ దిగాడు, తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయిన రోజున ఏం జరిగింది, ఇవన్నీ బయట పెట్టాలి విజయమ్మ. అప్పుడు నమ్ముతారు జనాలు. అప్పటి వరకు ఇదంతా ఫ్యామిలీ వ్యవహారం కింద చూస్తారు. బట్ బ్రదర్ అనిల్ మాత్రం అలా చూడటానికి లేదు. బ్రదర్ అనిల్ మాత్రం ఖచ్చితంగా తన మత ప్రబోధంగా తనకున్నటువంటి క్రేజ్ ఏదైతే ఉందో ఆ క్రేజ్ను ఉపయోగించి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. దానికి ఉదాహరణ ఏంటంటే మొన్న నిశ్చితార్థం రోజు మనం గమనిస్తే కనుక నిశ్చితార్థం రోజు ఆ ఫోటోలకు పిలిచినటువంటి సందర్భం వాళ్ళ చెల్లెల్ని పిలిచాడు తప్పితే బావని పిలవాలి. సో ఆ గ్యాప్ అయితే వాళ్ళిద్దరి మధ్య ఉంది. ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాపే ఫ్యామిలీలో కొంత డిస్ప్యూట్ కారణమైందని చెప్పేసి తాజాగా వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పేటువంటి వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. సో కాబట్టి బ్రదర్ అనిల్ అయితే ఎంట్రీ ఇస్తారు ఏపీలో, ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చారు ఇంతకుముందే, ఇప్పుడు కూడా ఎంట్రీ ఇస్తారు.
Okay
షర్మిల ఒకవేళ అన్నని నొప్పి తగలకుండా అన్నకి రాజకీయాలు చేసినప్పటికీ బ్రదర్ అనిల్ మాత్రం ఖచ్చితంగా ఒక కీ రోల్ పోషించేటువంటి అవకాశం ఉంది. ఆ కీ రోల్ పోషించే దాంట్లో ఏఐసిసి యొక్క ప్రమేయం కూడా ఉంటుంది. అది కనుక వర్కౌట్ అయితే జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. Why not Pulivendula అనే కాన్సెప్ట్ Chandrababu నాయుడు వెళ్తున్నారు కదా, అది నిజమయ్యేటువంటి అవకాశం ఉంది.
okay okay sir, thank you so much.